హలో ఎవ్రీవన్, ఇవాళ అయితే oats తో ఒక మంచి హెల్తీ డైట్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. వెయిట్ లాస్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది, మనకు కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఫస్ట్ అయితే మేము పాలు ఇలా కాగబెట్టేసాం. తర్వాత ఇప్పుడు oats తీసుకుందాం. ఇందులో కావాల్సినవి మిల్క్, oats, chia seeds, కొంచెం పెరుగు. ఫస్ట్ అయితే మిల్క్ కాగబెట్టేసామన్నమాట. మనకి ఎంత కావాలో అన్ని స్పూన్స్ ఆఫ్ oats వేసుకోవాలి ఇందులో. నేనైతే మేమిద్దరం తింటాం కాబట్టి 4. సో ఇది నెక్స్ట్ వచ్చేసి చియా సీడ్స్. చియా సీడ్స్ చాలా మంచివి. చియా సీడ్స్ వాటర్లో ఒక హాఫ్ డే నానబెట్టేసుకొని తర్వాత వాటర్ పోసేసుకొని కంప్లీట్గా నెక్స్ట్ హనీ హనీ లేదా హనీ నిమ్మకాయ రెండు వేసేసుకొని వాటర్ తాగితే చాలా అంటే చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా మంచిది చియా సీడ్స్ వచ్చేసి. సో ఇలా కలుపుకొని కొంచెం పెరుగు కూడా వేసుకోవాలి, తోడులాగా అవుతుందన్నమాట. సో ఇలా వేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకొని మనం ఓవర్ నైట్ మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, నైట్ అంతా ఇది. సో నైట్ అంతా మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి మార్నింగ్ ఏం చేయాలంటే, ఇందులో మనం షుగర్ కలపట్లే కాబట్టి ఒట్టిదే తినాలంటే మనకు కొంచెం నచ్చదు. సో ఇందులో కావాల్సిన వాళ్ళు యాపిల్స్, బనానాస్, ఖర్జూరా ఇలాంటివి వేసుకొని హనీ మిక్స్ చేసేసుకొని మార్నింగ్ తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. సో మీరు కూడా ట్రై చేయండి. మార్నింగ్ ఇప్పుడు వాటర్ వాటర్గా ఉంది కానీ మార్నింగ్ మనం ఫ్రిడ్జ్లో పెడతాం కదా, ఇలా పెరుగు తోడు ఎలా వెళ్తుందో అలా అవుతుందన్నమాట. సో మార్నింగ్ తినడానికి చాలా బాగుంటుంది. నేను మార్నింగ్ వీడియో కూడా నేను మీకు నెక్స్ట్ డే చూపిస్తాను. అది ఇది వీడియో కలిపి నేను వీడియో పోస్ట్ చేస్తాను. ట్రై చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Bye bye. ఇలా చియా సీడ్స్ ఒక 2 స్పూన్స్ గ్లాస్లో వేసి ఇలా కొన్ని వాటర్ పోసి ఒక హాఫ్ డే నానబెట్టుకొని తర్వాత వాటర్ కలుపుకొని నిమ్మకాయ రసము హనీ వేసుకొని తాగితే చాలా హెల్త్కి మంచిదండి. చూసారా, నేను మీకు ఎర్లీ మార్నింగ్ ఎలా కలుపుకుంటానో చూపిస్తా అని చెప్పా కదా. సో oats మరీ దగ్గరకు అయిపోయాయి, ఫ్రిడ్జ్లో నానబోసాం కదా పెరిగేసి. ఇందులో ఏంటి, నేను యాపిల్స్ వేసుకున్నాను కొంచెం స్వీట్నెస్ కోసం, ఒక 1 యాపిల్ కట్ చేసుకొని వేసుకున్నాను. సో ఇందులో ఇంకొంచెం స్వీట్నెస్ కోసం నేను హనీ వేస్తున్నాను. కొంచెం హనీ వేసి బాగా కలుపుకొని, చల్లదనం కూలింగ్ ఉంది కదండి, ఫ్రిడ్జ్లో నుంచి తీసాం కాబట్టి కూలింగ్ తగ్గిన తర్వాత మంచిగా తింటే మీకు ఆఫ్టర్నూన్ వరకు ఆకలి వేయదు. సో హెల్త్కి కూడా చాలా మంచిది. కంపల్సరీ ట్రై చేయండి, ఎంత బాగుంటుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో కావాలంటే ఖర్జూరాలు కూడా వేసేసుకోవచ్చు మనం. పండు ఖర్జూర, హనీ లేకుండా అవి వేసేసుకోవచ్చు డైరెక్ట్గా. నేను యాపిల్ అను హనీ వేసాను అనమాట. ఇంకా మనకి ఎలాంటి ఫ్రూట్స్ తినాలంటే ఆ ఫ్రూట్స్ ఇందులో కలిపేసుకొని చక్కగా మన బ్రేక్ఫాస్ట్ని తినేయొచ్చు అనమాట. సో కంపల్సరీ ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to our channel.